నమస్తే, welcome to our channel. This is Sushma. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు హైకోర్టు advocate hanumathprasad గారు. అసలు చాలా విషయాల్లో అంటే భార్యాభర్తలకు సంబంధించి విడాకుల కేసులు అసలు maintenance అనేది ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇవ్వరు, ఇలాంటి విషయాన్ని ఇప్పుడు మనం వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు divorce అనేది చాలా మంది తీసుకుంటూ ఉన్నారు. అసలు divorce టైంలో భార్యకి కానీ భర్తకు కానీ maintenance అనేది ఎప్పుడు ఇస్తారు?
ఇక్కడ maintenance కేసు అనేది రెండు రకాలుగా ఉంటుందండి. Interim maintenance criminal procedure code ప్రకారం maintenance వేయడం వేరు, అలాగే పెర్మనెంట్ maintenance వేయడం వేరు, hindu మ్యారేజ్ యాక్ట్ ప్రకారం వేయడం వేరు. ఇంటెరిమ్ maintenance అంటే భార్యాభర్తలు విడాకుల సందర్భంలో వేసుకోవడం కంట మెయింటెనెన్స్కి జనరల్గా అలా కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే భర్త నుంచి భార్య దూరంగా ఉంటుంది, లేకపోతే భర్త చూడకపోయినా, లేకపోతే భార్య నిర్లక్ష్యానికి భర్త గురైనా, ఎవరికైతే తమను తాము పోషించుకోవడానికి వీలు పడదో, అంటే పిల్లల్ని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే లేడీస్ విషయంలో జరుగుతూ ఉంటుంది. అంటే చాలామంది ఏంటంటే ఇప్పుడు లేడీస్ జాబ్ చేస్తున్నారు అనుకోండి, కొంతమంది హౌస్ వైఫ్స్ ఉంటుంటారు, భర్తల మీద ఆధారపడడమే. వాళ్ళు పెళ్ళైన దగ్గర నుంచి తల్లిదండ్రుల మీద ఆధారపడడం, తర్వాత భర్తల మీద ఆధారపడడం, తర్వాత పిల్లల మీద ఆధారపడడం. సో ఫస్ట్ స్టెప్లో ప్రాబ్లం ఉండదు. తల్లిదండ్రుల మీద ఆధారపడడం అంటే తల్లిదండ్రులు వదిలేరు, ఎక్కడ పెళ్లి చేసి పంపిస్తారు. ఆ తర్వాత భార్యాభర్తలకు మధ్య గొడవ వచ్చి పొరపాచాలు వచ్చి మానసికంగా కానీ లేకపోతే అపార్థాలు కానీ చేసుకుని ఒకరికొకళ్ళు విడిపోయిన పరిస్థితులు.
అంటే divorce తీసుకోకపోయినా కూడా maintenance వేసుకోవచ్చు.
ఎస్, అంటే కొంతమంది చాలామంది ఏంటంటే divorce తీసుకుంటే ఎక్కడ పరుగు పోతుందో అనుకుని సెపరేట్ సెపరేట్గా ఉంటారు. లేకపోతే కోర్టులకు వెళ్ళలేక, ఎలాగెళ్ళాలో తెలియక, ఎంత టైం పడుతుందో తెలియక, వాళ్ళు చాలుకు చుట్టాల వాళ్ళు వీళ్ళు మా పరుగు పోతుందనో ఇంకోటనో సెపరేట్ సెపరేట్గా దూరంగా ఉంటారు. అటువంటి వ్యక్తులు మళ్ళీ ఏంటంటే తల్లిదండ్రుల దగ్గరికి వస్తుంటారు, వాళ్ళకి పెనుభారం అవుతుంది. ఎందుకంటే తల్లిదండ్రులు వాళ్ళని వాళ్ళు పోషించుకుంటూ వీళ్ళని పోషిస్తూ వీళ్ళ పిల్లల్ని కూడా పోషించారు. అటువంటి పరిస్థితిలో మనకి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ప్రకారం ఏంటంటే maintenance కేసును వేసుకోవచ్చు. అంటే భార్య ఏంటంటే అకారణంగా నన్ను నిందలకి అపవాదులకి గురి చేసి నన్ను అకారణంగా వదిలేశారు కాబట్టి నన్ను పోషించవలసినటువంటి బాధ్యత భర్త మీద ఉంది కాబట్టి, ఇంకా విడాకులు తీసుకోలేదు కాబట్టి టిల్ now, అందువల్ల మమ్మల్ని పోషించాలి, మా పోషణ నిమిత్తం, నాను నా పిల్లల పోషణ నిమిత్తం ఒక మాకు ఇంత అమౌంట్ గ్రాంట్ చేయండి అని చెప్పి కోర్టులో పిటిషన్ దాఖలు చేసుకుంటారు. దాన్ని maintenance కేసు అంటారు. ఈ maintenance కేసు ప్రకారం దాఖలు చేసినప్పుడు మనం అనుసరించవలసిన విధానాలు ఏంటంటే, భర్తకి ఎంత వస్తుంది, భర్తకు వచ్చేటువంటి ఏమన్నా జీతం ఉందా, లేకపోతే వ్యాపారం ఉందా, వ్యాపారం మీద వచ్చేటువంటి ఆదాయం ఎంత, ఇప్పుడు తినుండేటువంటి పరిస్థితి ఏంటి, దీన్ని సవివరంగా వివరించి కోర్టులో కానీ అడిగినట్లయితే court అటు సైడ్ కూడా రమ్మని సమన్స్ పంపిస్తుంది. అవి వచ్చాక దాన్ని బేరీజు వేసుకుని వాదనలని విని ఈవిడికి ఎంతవరకు maintenance ఇవ్వాలి, ఈవిడ అడిగిందంత, ఇవ్వాల్సింది ఎంత, అతని పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూలంకుషంగా చర్చించి court నిర్ణయానికి వచ్చి ఇంటెరిమ్ maintenance కింద ఇస్తుంది అనమాట. దీన్ని maintenance కేసు అంటారు. కేవలం maintenance అనేది భార్యలు మాత్రమే పొందడం కాదు, భర్తలు కూడా పొందే హక్కు ఉంది. ఎందుకంటే చాలా సందర్భాల్లో భర్తలు maintenance కేసు వేయరు భార్యల మీద, మాకు ఇంత ఇవ్వాలి అంత ఇవ్వాలని. కానీ కొన్ని సందర్భాల్లో ఉంటుంది ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా అతనికి అనుకోని విపత్తులు వచ్చి విధి నిర్వహించలేనటువంటి పరిస్థితి ఉత్పన్నమైనప్పుడు, ఇంట్లో మంచానికే మాత్రమే పరిమితమైనటువంటి పరిస్థితిలో అంతవరకు కుటుంబం లాక్కొచ్చి ఒకసారిగా ఏ యాక్సిడెంట్కు గురయ్యి లేకపోతే ఇంకోటి ఇంకోటి జరిగి వెళ్ళలేని పరిస్థితిలో, తన ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించలేని పరిస్థితిలో నిస్సహాయుడైనప్పుడు, అట్ the same time భార్య అనేది ఉద్యోగం చేస్తూ ఉన్నప్పుడు, ప్రభుత్వ ఉద్యోగం కానీ ఇంకోటి కానీ చేస్తున్నప్పుడు, ఇప్పుడు ఇతనితో నాకు పని ఏంటి ఇంకా చూసుకోక్కర్లేదని చెప్పి భార్య కానీ ఇతను వదిలేసి కానీ వెళ్ళిపోయినట్లయితే ఇతను కూడా సేమ్ అదే సెక్షన్ కింద కోర్టులో ఫైల్ చేసుకోవచ్చు. నా పరిస్థితి ఇది, నన్ను చూసేవాళ్ళు ఎవరు లేరు, నాకు ఈ పరిస్థితి వచ్చింది కాబట్టి నా భార్య నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, ఇప్పుడు కనీసం నాకు గడవను కూడా గడవట్లేదు, తను నన్ను పోషించాల్సిన ధర్మం తనకుంది అని చెప్పి భార్య కూడా భర్త కూడా కేసు వేసుకునేటువంటి అవకాశం ఉంది. అది వెరీ రేరెస్ట్ రేరుగా ఉంటాయి. ఎందుకంటే లేడీస్ వైపు నుంచి ఎక్కువ ఫైల్ అవుతుంటాయి. ఇది maintenance కేసు.
ఇప్పుడు maintenance కేసులో court తీర్పునిచ్చాక maintenance అనేది ఎన్ని నెలల వరకు ఇవ్వాల్సి ఉంటుంది? అంటే జీవితాంతం ఇవ్వాల్సి ఉంటుందా? ఒకవేళ బ్రేక్ చేస్తే ఏమైనా శిక్ష పడే అవకాశం ఉందా? ఆపోజిట్ ఇవ్వాల్సిన maintenance ఇవ్వాల్సిన వాళ్ళు తీర్పు వచ్చిన తర్వాత కూడా maintenance అనేది బ్రేక్ చేస్తే, అంటే భార్యకి ఇవ్వడం ఆపేస్తే కనుక ఇలాంటివి ఏమైనా జరిగితే ఎలా?
ఎస్, చాలా మంచి క్వశ్చన్. ఇప్పుడు ఎన్ని నెలల వరకు ఇవ్వాల్సి ఉంటుందంటే దానికి అది కాదు, కంటిన్యూస్గా ఇవ్వాలి. maintenance ఒకసారి ఆర్డర్ వేస్తే మళ్ళీ వాళ్ళు divorce తీసుకునేంత వరకు, లేకపోతే వాళ్ళు divorce తీసుకున్నాక తిరిగి మ్యారేజ్ ఎవరన్నా చేసుకున్నారు అనుకోండి, వేసుకున్న ఆవిడ ఒక స్త్రీ భర్త మీద maintenance కేసు వేసింది. maintenance వస్తున్న కేవలం ఇద్దరు సెటిల్మెంట్ అయిపోవచ్చు. జనరల్గా ఏంటంటే 100కి 90% ఎలాగవుతాయంటే ఇంకా ప్రతి నెల ఇచ్చుకోలేను కాబట్టి ఇద్దరు ఒక అంగీకారం మీదకి వచ్చేసి విడాకులు తీసేసుకుందాం, నేను అంటే ఇష్టం లేదు కదా విడాకులు తీసుకుందాం అంటే, విడాకులు తీసుకున్న తర్వాత వాళ్ళు ఎంతో కొంత అడుగుతారు, మరి మా పోర్షన్ నిమిత్తం ఏంటనేసి. ఆస్తులు ఉంటే ఆస్తుల్లో భాగం కానీ, అంటే లంసమ్ అమౌంట్ కానీ ఇచ్చేయడం కానీ ఇచ్చేసి కేసు తీసుకోవడం జరుగుతుంది. లేదంటే maintenance కేసుని అలాగా చివరి వరకు ఇచ్చుకుంటూనే ఉండాలి. సో ఇన్ కేసు ఒకవేళ divorce తీసుకున్నారు, divorce తీసుకున్నాక వీళ్ళు రెండో పెళ్లి కానీ చేసుకున్నారు అనుకోండి, రెండో వివాహం కానీ భార్య చేసుకుంటే అక్కడితో maintenance రద్దు అయిపోతుంది. ఇంక ఇతనికి అతనికి సంబంధం లేనట్టు కదా, ఈవిడికి అతనికి సంబంధం లేనట్టు కదా ఎప్పుడైతే మ్యారేజ్ చేసుకుందాం. అందువల్ల ఏంటంటే అప్పటి వరకు రద్దు అయిపోతుంది. ఇన్ కేస్ మీరు అన్నట్టుగా ఒకవేళ maintenance ఇమ్మని court ఆదేశించిన ఇతను ఇవ్వకుండా బ్రేక్ చేస్తూ వెళ్ళేటంటే ఇతనికి 2-3 నెలలు జైలు శిక్ష పడేటువంటి అవకాశం ఉంది. court జైలు వేసేటువంటి అవకాశం ఉంది, maintenance court ఆర్డర్ని వైలేట్ చేసినందుకు.
ఓకే. అంటే ఇప్పుడు సెటిల్మెంట్ అయిపోతే ఇంక maintenance ఇవ్వాల్సిన అవసరం లేదంట. ఆ టైంలో ఇంత అమౌంట్కి సెటిల్మెంట్ చేసుకుంటే ఇంకా court maintenance అనేది అక్కడ రద్దు చేసేస్తుంది అంటారా?
అంతే కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ maintenance అంటే వాళ్ళు ఎప్పుడైతే maintenance కేసు వెళ్ళారో అంటే భార్యని అతను కాపురానికి తీసుకెళ్ళనైనా ఉండాలి, భార్య కాపురానికి వెళ్ళనైనా ఉండాలి. ఇటువంటి పరిస్థితులు ఇచ్చేటప్పుడు వాళ్ళు ఏంటంటే ఎంతవరకు కోర్టుకి లేక నిజంగా కలిసి ఉండడం సాధ్యమా? సాధ్యపడదు.
ఒకవేళ భర్త నేను నా భార్యను తీసుకువెళ్ళి పోషించుకుంటాను అని గనక వాదన చేస్తే?
చేయొచ్చు. భర్త భార్యను పోషించుకుంటానని వాదన చేసినప్పుడు ఈ కేసులో చేయడానికి వీల్లేదు. ఈవిడ maintenance కేసు కేసింది కాబట్టి నేను తీసుకెళ్ళిపోతాను అనడానికి వీల్లేదు. నేను నా భార్యను తీసుకెళ్తానని అతను రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ అని ఉంటుంది. అది hindu మ్యారేజ్ యాక్ట్ ప్రకారం ఏంటంటే అతను ఆ కోర్టులో కేసు వేసుకుని భార్యని కాపురం రమ్మనాలి. అప్పుడు భార్య వెళ్ళనంది అనుకోండి, ఎందుకు వెళ్ళదు అన్నది క్వశ్చన్ వస్తుంది.
ఓకే.
అందుకు వెళ్ళదని క్వశ్చన్ వచ్చి దాని మీద అప్పుడు కానీ ఈవిడ maintenance కేసు వేసింది అనుకోండి, నువ్వు కాపురానికి వెళ్ళవు, లేకపోతే ఇక్కడేమో అమౌంట్ అడుగుతుంటావు, సరి అయిన రీజన్ చూపెట్టట్లేదు. బాగా రీజన్ ఉండాలి. ఇప్పుడు maintenance ఇవ్వాలంటే court ఏం చేస్తుందంటే బాగా రీజన్ చూస్తుంది. ఏదో సిల్లీ రీజను, మానసికంగా ఇలాగ దెబ్బలు పడుతున్నామని అతనికి నాకు పడట్లేదని సిల్లీ సిల్లీ రీజన్స్ కానీ వస్తే కేవలం ఏంటంటే మానిటరీ బెనిఫిట్ కింద ఏదో డబ్బులు ఆశించి అతని నుంచి కాపురం చేయకుండా విడగొట్టేసుకోవడానికి చేసినట్టుగా భావిస్తుంది. ఈ మధ్య బెంగళూరు టెక్కీ కేసులో కూడా అది జరిగింది. అందువల్ల court ఇచ్చేటప్పుడు చాలా పరిగణలో తీసుకుంటుంది. ఇటువంటి సందర్భంలో వీళ్ళు ఒకవేళ సెటిల్మెంట్ చేసుకున్న, సెటిల్మెంట్ ఎక్కడ చేసుకుంటారో బయట కాదు, కోర్టులో వాళ్ళిద్దరూ బయట పెద్ద మనుషుల దగ్గర మాట్లాడుకుని సరే నేను నీకు ఎంత ఇచ్చేస్తానో అంత ఇచ్చేస్తాను అని చెప్పుకుంటే అప్పుడు ఈ కేసుని విత్డ్రా చేసుకుంటే మ్యూచువల్ divorce కింద వాళ్ళు పెట్టుకుంటే ఇద్దరు అంగీకరించి అప్పుడు court పరిగణలో తీసుకుంటుంది.
కోర్టులోనే.
ఇది రద్దు చేయకుండా అతను ఎలాగ ముందుకు వస్తాడు divorce ఇచ్చేయమని?
ఓకే.
అందువల్ల ఒక లంసమ్ అమౌంట్కి మాట్లాడుకుంటారు. ఇగో నేను నా కుటుంబం నా family మాట్లాడుకోవడానికి నాకు ఒక ఇల్లు రాసిస్తున్నాను, లేకపోతే ఒక 5 లక్షలు 10 లక్షలు నీకు ఇస్తున్నాను, అంతకు మించి నేను ఇచ్చుకోలేనని చెప్తే ఆ అమౌంట్ తీసుకుని మేమిద్దరం సెటిల్మెంట్లు అవుతున్నాం అని చెప్పి కోర్టులో పడేసుకున్న సందర్భాలు ఉంటాయి,
యా.
రాజీ పడేటువంటి సందర్భాలు. ఆ రకంగా ఏదో చోట ఎండపడాలి కదా.
Okay, thank you so much అండి. చాలా చక్కగా తెలియజేశారు. అసలు maintenance కేసు ఎప్పుడు వేసుకోవాలి, ఏ సందర్భాల్లో ఏం చేయాలి, అసలు ఎలాంటి శిక్షలు ఉంటాయి ఒకవేళ maintenance రద్దు చేస్తే, ఇలాంటి విషయాలన్నీ కూడా చాలా చక్కగా తెలియజేశారు. Thank you so much అండి.